పుచ్చుకోదు, ఓయ్ పుచ్చుకోదా. ఏంటి బొజ్జుంటున్నావా? మంచి స్లీప్లో ఉన్నావే. కొత్తిమీరలు అన్నీ తినేసావా? బొబ్బలు పెట్టడం లేదు కదా, ఒంట్లో బాగాలేదని డాక్టర్ చెప్పారు కదా, నువ్వు తినకూడదు అన్నమని, అందుకే పెట్టట్లేదు. లేకపోతే ఎగబడి ఎగబడి తినేస్తావు కదా, వచ్చేసి తలుపులేసి బోలు తింటున్నావు. ఏం చేస్తాం, ఒక వారం పది రోజులు నీకేం పెట్టొద్దు అన్నారు, అందుకే అలాగుండు, కొత్తిమీర మంచినీళ్ళు తాక్కొని. ఏంటి అలా ముద్దలా కూర్చున్నావేమి? గెంతుడాలు అన్నీ చక్కబెట్టడాలు అయిపోయాయి ఏంటి? చక్కబెట్టడాలు అన్నీ అయిపోయాయమ్మా నీవి. ఏటి సంగతి? అబ్బో అబ్బో, ఏంటమ్మా అలాగా పండు ముసలి అయిపోయావమ్మా నువ్వు, ముసలి అయిపోయావు, ఇంకేం చేయలేవు.